హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేను ఈరోజు వీడియో కొత్తగా తీస్తున్నాను ఫ్రెండ్స్. అంటే నాకు మాట్లాడడం రాదు, కానీ కొంచెం కొంచెం నేను మాట్లాడి నేను వీడియో పెడతాను ఫ్రెండ్స్. Khasim vlogs అని ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి మటన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మటన్ కర్రీ చేయాలంట వాళ్ళకి. ఈరోజు మటన్ కర్రీ చేస్తున్నాను. కానీ దాంట్లో ఏమేమి వేస్తారో అవన్నీ నేను మీకు చూపిస్తాను. సరే ఫ్రెండ్స్, నేను కువైట్లో ఉంటాను ఫ్రెండ్స్. ఇవన్నీ నిన్న వాష్ చేసినాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చినాను కదా. ఇప్పుడు వచ్చి ఇది వేసిన, మటన్ వేసినాను, బియ్యం కడిగినాను. ఇప్పుడు ఇవంతా ఎత్తాలా, ఇవంతా ఎత్తి ఈ కబోర్డ్లు అన్నీ పెట్టాలి ఫ్రెండ్స్. ఈ కబోర్డ్లు అన్నీ పెట్టేసి మళ్ళా నేను వంట చేయాలా. ఇంకా నేను టిఫిన్ చేయలేదు ఫ్రెండ్స్. టిఫిన్ చేసి ఇప్పుడు వచ్చి 11:30 అయింది ఫ్రెండ్స్ టైం. ఇప్పుడు చేస్తున్నాను నేను టిఫిన్. ఇప్పుడు అయింది పని, ఇంకా పని ఇప్పుడు అయింది. ఇప్పుడు చేస్తున్నాను, టిఫిన్ చేస్తున్నాను. ఇదే. మన ఇండియాలో అయితే దోశలు అంట, ఇడ్లీలు అంట, వడలు అంట ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే కుబూస్ అండ్ ఎగ్ పగలగొట్టుకొని ఆమ్లెట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇదే. నెలకు ఒకసారి మాది చుట్టికి పోతే మాత్రం నేను కంపల్సరీ ఇడ్లీ తింటాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇడ్లీ అంటే నాకు ఇష్టం, అందుకోసం అని చెప్పి నేను ఇడ్లీ తింటాను. ఇక్కడ కుబూస్, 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 కుబూస్ తిని తిని బోర్ కొడుతుంది ఫ్రెండ్స్. కుబూస్ అంటే రొట్టి, ఇలా ఉంటుంది రొట్టి. కానీ నేను హాఫే తెచ్చుకున్నాను, ఎందుకంటే అది పెద్దది ఉంటుంది, నేను తినను అంతగా. నేను ఇది తింటానని చెప్పి నేను హాఫ్ తెచ్చుకున్నాను. ఇది అది తినేస్తాను. అంటే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది ఒక చాయ్. ఇదైతే ఇప్పుడు బాటిల్ వేయాలి ఫ్రెండ్స్. ఈ ఫ్లేవర్లో ఉంటుంది. ఇది ఇప్పుడు ఇది ఐస్ లాగా అయిపోయింది ఫ్రెండ్స్, సరేనా? ఇప్పుడు ఇది నానాలంటే ఒక గంట అయినా పట్టాలి ఫ్రెండ్స్. దీనికి ఇప్పుడు నేను వాటర్ వేస్తున్నాను.
ఇప్పుడు మేము రైస్ నానబెట్టుకున్నాం ఫ్రెండ్స్. రైస్ అయిపోయిన తర్వాత కిచెన్లో కొంచెం పని ఉంది. ఆ పని అయిపోయిన తర్వాత ఇక్కడ సపరేట్గా కిచెన్ ఉంటుంది ఫ్రెండ్స్, సరేనా? మళ్ళా లోపల ఒక కిచెన్ ఉంటుంది. అక్కడికి ఇక్కడికి 2 మినిట్స్ ఫ్రెండ్స్, సరేనా? ఈరోజు నేను ఏమేమి చేస్తాను అవంతా నేను కిచెన్లో తీయగలను ఫ్రెండ్స్, సరేనా? కిచెన్లో అయితే వీడియోస్ తీయగలను, కానీ ఇంట్లో తీయలేను. ఎందుకంటే మా పాప మా బావ ఉంటారు, వాళ్ళు పిల్లలు వచ్చి డ్యూటీకి వెళ్ళిపోతారు. కానీ మా అమ్మ బాబా మాత్రం ఉంటారు. కానీ వాళ్ళ ముందర నేను మాట్లాడలేను కదా. అయినా మీకు నేను తీసి పెడతాను. నేను మాట్లాడలేకపోయినా నేను ఏమేమి పని చేస్తానో అవి నేను కొంచెం కొంచెం చూపిస్తాను. నాకు మాట్లాడటం ఎక్కువగా రాదు, సరేనా? అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడే కదా స్టార్టింగ్ చేస్తున్నాను కొత్తగా, కొంచెం కొంచెం అలవాటు అయిపోతే వీడియోలో అనేది కొంచెం ఇదిగా ఉంటుంది. నేను టిఫిన్ చేసి మళ్ళా నేను కుకింగ్ స్టార్టింగ్ చేసేటప్పుడు నేను మీకు తప్పకుండా వీడియో పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇవంతా అచ్చార్ అంటారు కదా ఫ్రెండ్స్, అచ్చార్ వీళ్ళు అరబీ వాళ్ళు అచ్చార్ అంటారు, సరేనా? ఇవంతా ఇది హియారు, ఇది వచ్చి వంకాయ, ఇది వచ్చి తెల్లగడ్డ, ఇది వచ్చి ఉల్లిగడ్డ. ఇవంతా వేసి వాళ్ళు ఏమో వేస్తారు ఫ్రెండ్స్, హల్ అంటారు, సరేనా? హల్ అంటారు ఫ్రెండ్స్ వాళ్ళు. అవంతా వేసి వాళ్ళు అన్నం తినే టయానికి అది కొంచెం మెత్తపడింది అనుకో, దాంట్లో వేసుకొని వాళ్ళు తింటారు ఫ్రెండ్స్. కానీ బాగానే ఉంటుంది, తినే అన్నము అరుగుతుంది అన్నమాట, సరేనా? అవి వచ్చి ఇవంతా మా బాబా చెప్పినాడు, అవంతా కడిగి నువ్వు సన్న సన్నగి తరుక్కుని వచ్చి నాకు ఇవ్వు, నేను అది ఖల్ అంటారు కదా ఫ్రెండ్స్, అది అవంతా వేసి మిక్స్ చేసి అది ఒక బాటిల్ వేసి పెడతారు. అది బాటిల్ ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు.
చూడండి ఫ్రెండ్స్, ఇవి రెండు నేను చేసినాను ఫ్రెండ్స్. ఇది అది రెండు చేసినాను. కానీ ఇది వచ్చి పాడైపోయింది, అందుకోసం ఇది పారేసి, సరేనా, ఇప్పుడు కొత్తదిగా పెడుతున్నాను. ఇది వచ్చి ఉల్లగడ్డ, ఇది వచ్చి క్యారెట్. దీని పేరు ఏమో నాకు తెలియదు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి అరబీ వాళ్ళైతే దీనికి గరా అంటారు. దీనికి ఇదేమో నాకైతే తెలియదు ఫ్రెండ్స్, సరేనా. ఇప్పుడు అంతా రెడీ అయిపోయింది. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఒక కిచెను, మళ్ళా లోపల ఒక కిచెన్ ఉంది. అంటే అంతా వండేసి పెడతాను అక్కడ, సరేనా. ఇక్కడ వండేసి అక్కడ తీసుకుని వెళ్ళిపోతాను. దీంట్లో సామాన్లు అన్నీ ఉన్నాయి. ఇవంతా తీసి కబోర్డ్లో పెట్టేసినాను. మళ్ళీ ఇప్పుడు కొంచెం కొంచెం పడతాయి. అంతా కుకింగ్ అయిపోయిన తర్వాత అన్నీ వేసుకొని కడిగేస్తే ఒక పని అయిపోతుంది. ఇవంతా జ్యూస్ చేయాలా ఫ్రెండ్స్. ఇవంతా జ్యూస్ అయినాక ఎట్ట చేస్తాను జ్యూస్ మీకు చూపిస్తాను. రోజు ఫ్రెండ్స్ ఇవి జ్యూస్ చేసి పెద్ద కొడుకు, ఆ ఇంటి పెద్ద కొడుకు తాగుతాడు మా బాబా, సరేనా. ఎందుకంటే తనకి బ్లడ్ తక్కువ ఉందని చెప్పి. నూనె పడి డ్రెస్ గలీజ్ అయిపోతుంది మళ్ళీ. మా అమ్మ ఏం షర్మిల ఇట్లా చేసేస్తున్నావే అంటది. అందుకోసం కుకింగ్ దగ్గర ఇది లాజం ఉండాలా, కంపల్సరీ ఇది ఉండాలి ఫ్రెండ్స్. ఇది నూనె ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది ఇక్కడ నూనె. మళ్ళా మాగిన కొంచెం బ్రౌన్ కలర్ తర్వాత వేసాను. ఈరోజు నేను ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. సరేనా? ఏమైనా తప్పులు ఉంటే ఏం అనుకోబాకండి, సరేనా? నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి. నాకు రాదు ఫ్రెండ్స్, సరేనా? నేను వచ్చినట్టుగా కొంచెం కొంచెం మాట్లాడుతున్నాను, సరేనా? అంటే ఈ రోజే కదా ఫస్ట్ టైం, కొంచెం కొంచెం మాట్లాడుతూ ఉంటే ఇట్లా మాట్లాడాలేమో, అట్లా మాట్లాడాలేమో అని చెప్పి నాకు కానీ వస్తుంది. అందుకోసం ఈరోజు వీడియో కొంచెం చేసి పెడుతున్నాను. దానికన్నా మీకు ఒక మాట ఫ్రెండ్స్, నాకైతే తెలుగు అయితే రాదు, కానీ కొంచెం కొంచెం వచ్చు తెలుగు, అంతగా పూర్తిగా రాదు. నా మాటలో ఏమైనా తేడాలు ఉంటే ఏమనుకోబాకండి, సరేనా? నా వీడియో మాత్రం చూడండి ఫ్రెండ్స్ తప్పకుండా.
నా టైం ఉన్నప్పుడంతా నేను పెడతాను ఫ్రెండ్స్. టైం లేకపోతే ఏమంటే మా ఇంట్లో ఏమంటే ఒకరోజు వంట చేస్తారు, ఒకరోజు వంట చెయ్యరు. ఏమంటే మటన్ నుంచి తెప్పించేస్తారు. ఒక రోజు చేసినప్పుడంతా నేను మీకు ఏం కొంచెం చేసినా, ఖాళీ అన్నం చేసినా నేనైతే వీడియో చేస్తాను ఫ్రెండ్స్ ఖచ్చితంగా, సరేనా? వచ్చి అది వేసేసి కొంచెం అయితే లమ్మాన్ వేసినాను. లమ్మాన్ అంటే ఇక్కడ రాయలసీమ వచ్చి లమ్మాన్ అంటారు మటన్ని. వాళ్ళ కారం కొంచెం కానీ కొంచెం కానీ దగ్గర పెట్టాను. కారం వేస్తే వాళ్ళు అస్సలు ముట్టుకోరు టమాటాలు. అవి ఎన్ని టమాటాలు ఫ్రెండ్స్ కావాలంటే ఇది 3 కేజీల టమాటాలు ఉంటాయి ఫ్రెండ్స్, పెద్దవి, సరేనా? అది పెద్ద ఒక గిన్నె కింది పేస్ట్ వేస్తాను. వేసేసి కొంచెం మూత పెట్టేస్తే ఉడికిపోతుంది. కానీ అది మటన్ కదా, ఇక్కడ మటన్ అయితే మా ఇంటికాడ అయితే చిన్న చిన్న ముక్కలు ఉంటాయి, ఇక్కడైతే పెద్ద పెద్దవి ఉంటాయి. కానీ ఇక్కడ 4 గంటల సేపు ఉడకాలి ఫ్రెండ్స్ మటన్ అయితే, సరేనా? అది ఉడికితేనే వాళ్ళు బాగుందంటారు. అట్ట ఉడికించి తీసుకుని వెళ్ళిపోతే ఏమి ఇట్లా చేసినది బాగలేదు ఈరోజు అంటారు. కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా నాకు నేను ఫస్ట్ 2 సంవత్సరాలు వచ్చి నేను చేసినాను ఇక్కడే ఇంట్లోనే, మళ్ళీ వచ్చి ఇక్కడే చేస్తున్నాను. వంట దగ్గర మాత్రము ఇప్పుడు దాకా వాళ్ళు ఏం అనలేదు ఫ్రెండ్స్, సరేనా? వంట బాగానే ఉందని చెప్తారు కానీ ఇది బాగలేదు అది బాగలేదు అని చెప్పరు ఇప్పుడు దాకా. కానీ హాయ్ ఫ్రెండ్స్.